అనంతపురం జిల్లా స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న 218వ జయంతి వేడుకలను ఈ నెల 11న నిర్వహిస్తున్నట్లు సూర్యవంశ వడియ రాజుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీదేవి పేర్కొన్నారు. గురువారం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్ఎంబి బంగ్లాలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మీదేవి మాట్లాడుతూ,
వడ్డే ఓబన్న గారి 218వ జయంతి గుత్తి డివిజన్లో, గుంతకల్ డివిజన్లో 11వ తేదీ శనివారము 10 గంటలకు రావాలని పిలుపునిస్తున్నాము. రేనాటి వీరుడు వడ్డే ఓబన్న, తొలి స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న కాబట్టి అతని జయంతిని అధికారికంగా కూడా నిన్న 8వ తేదీ అధికారికంగా కూడా మాకు జీవో వచ్చింది. ఆ జీవో ప్రకారం రాష్ట్రం అంతటా కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేస్తున్నారు. కృతజ్ఞతలు, ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా చెప్తున్నారు. ఈ నొస్సం గ్రామంలోని అతను సైరా నరసింహారెడ్డి కాలంలో అతను వడ్డే ఓబన్న వచ్చేసి అతను బాల్య స్నేహితుడు, సైన్యాధిపతి, తర్వాత తెల్ల దొరలను గడగడలాడించిన నాయకుడు. మన ప్రజలను తెల్లదొరలు బానిసలుగా చూస్తున్నప్పుడు అతను అనేక అనేక ఇబ్బందులు ప్రాణాలకు తెగించి ప్రజల కోసం పోరాడినవాడు. ఆ రోజు పార్టీలు లేవు, పదవులు లేవు, తర్వాత కులాలు లేవు, మతాలు లేవు. ప్రజల కోసమే అతను ప్రాణాలు వడ్డే అర్పించేంత వరకు చేసిన తొలి స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న గారికి ఈరోజు గుత్తి మండలంలో ఐక్యంగా వడ్డే వాళ్ళంతా కలిసి వచ్చి శనివారం 10 గంటలకు జరుపుతున్నాం. అందరికీ రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లే ఇక్కడ అధికార నాయకులకు, ఎమ్మెల్యే గారికి, ఇన్ఛార్జికి, ఇక్కడున్న నాయకులకు, అధికారులందరికీ ఆహ్వానించడం కూడా జరిగింది.
పేర్లు.